నేను మానవ హక్కుల సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. Vizianagaram జిల్లాలో ఒక వింతైన ఘటన, అంటే అది రెవెన్యూ అధికారులకు సంబంధించిన విషయం. అంటే ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఆ భూమిలో ఒక బిల్డింగ్ నిర్మించుకొని వైన్ షాపు, మందు షాపు, మద్యం షాపు, అదే షాప్ అండి. ఒక్కసారి పత్రికా సోదరులు, అలాగే కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే బొండపల్లి మండల తహసీల్దార్ గారు కూడా దయచేసి ఒకసారి ఏదైతే కబ్జాకు గురైన బిల్డింగ్ మద్యం షాపుకి రెంట్కి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిందే కాకుండా ప్రభుత్వానికే అద్దెకిచ్చి నెలకి సుమారు 20,000 25,000 రూపాయలు డబ్బు తీసుకుంటూ ఉన్నారు. కావున జిల్లాలో ఉంటున్న అధికారులందరూ, రెవెన్యూ అధికారులందరూ గుర్తించి ఏదైతే ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందో ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకుని, అలాగే ఈ గ్రామంలో ఉంటున్న నిరుపేదలు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, అలాగే దళిత గిరిజన పిల్లలు కూడా చాలామంది ఈ గ్రామంలో ఉన్నారు. అటువంటి నిరుపేదలకు ఇల్లు స్థలాలు కూడా ఇప్పిస్తారని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ సంబంధించిన విఆర్ఓ గారు ఖచ్చితంగా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారేమో నాకు తెలియదు. ఎందుకంటే ఇంత దారుణమైన ప్రభుత్వ భూములు సుమారు నాకు తెలిసి అయితే 4 కోట్లు వాల్యూ చేస్తుంది ఈ భూమి. ఏదైతే ప్రభుత్వ భూమి గురైందో సర్వే నెంబరు 69లో 2, 69లో 3, 69లో 4 ఇదంతా గడ్డవాగు బంజిరి భూములు అని చెప్పి ఇక్కడ సంబంధించిన రెవెన్యూ అధికారులు ఆర్ఐ గారు కూడా గుర్తించి పత్రికా సోదరులు కూడా తెలిపారు. ఇదంతా గడ్డవాగు ప్రభుత్వానికి సంబంధించింది చెప్పి ప్రెస్ వాళ్ళు కూడా తెలపడం జరిగింది. వెంటనే సంబంధించిన రెవెన్యూ అధికారులు ఏదైతే ప్రభుత్వ భూములు హెచ్చరిక బోర్డులన్నీ ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆస్తులను కాపాడుతారని నేను తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ నేను ఇదే విషయాన్ని కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. ఖచ్చితంగా ప్రభుత్వ భూములను రక్షించాలని, ప్రభుత్వ భూములు రక్షించే బాధ్యత రెవెన్యూ అధికారులని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
అప్పుడు నేను అలా వీడియో తీసుకొని వస్తాను. ఈ వాగుని కలిపి వీడియో తీసుకొని వస్తాను.
Audio Jungle.